కార్బన్ యొక్క ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్, ఎలక్ట్రాన్ విన్యాసం కనుక మనం రాసినట్లయితే కార్బన్ యొక్క పరమాణు సంఖ్య అనేటువంటిది ఆరు. ఎలక్ట్రాన్ విన్యాసం కనుక చూసినట్లయితే ముందుగా ఎలక్ట్రాన్లు అనేటువంటి వన్ ఎస్లో ప్రవేశిస్తాయి. వన్ ఎస్లో గరిష్టంగా రెండు ఎలక్ట్రాన్లు, ఆ తర్వాత ఎలక్ట్రాన్లు అనేటువంటి రెండు టూ ఎస్లో ప్రవేశిస్తాయి. టూ ఎస్లో కూడా గరిష్టంగా రెండు ఎలక్ట్రాన్లను నింపవచ్చు. ఆ తర్వాత టూ పీలోకి ఎలక్ట్రాన్లు ప్రవేశిస్తాయి. టూ పీలో గరిష్టంగా మనము ఆరు ఎలక్ట్రాన్ల వరకు నింపవచ్చు. టూ పీ లోపల మూడు ఉప ఆర్బిటాలు ఉన్న కారణంగా ఒక్కొక్క ఉప ఆర్బిటాల్లో రెండు ఎలక్ట్రాన్లను నింపగలము. కానీ మనకి ఇక్కడ ఉన్నటువంటి ఒక్కొక్క ఉప ఆర్బిటాల్లో రెండు ఎలక్ట్రాన్లను నింపగలము. మూడు ఉప ఆర్బిటాలు మూడు ఇంటూ రెండు మొత్తంగా ఆరు ఎలక్ట్రాన్లను నింపగలము. కానీ మనకి ఇక్కడ మొత్తంగా ఉన్నటువంటి ఎలక్ట్రాన్లే ఆరు. ఆరింటిలో నాలుగు ఎలక్ట్రాన్లను వన్ ఎస్ టూ ఎస్లో నింపడం జరిగింది. మిగిలిపోయిన రెండు ఎలక్ట్రాన్లను మాత్రమే మనము టూ పీ లోపల నింపుతున్నాము. ఈ విధంగా కార్బన్ యొక్క ఎలక్ట్రాన్ విన్యాసం అనేటువంటిది one s two, two s two, two p టూగా ఉంది. ఈ టూ పీ లోపల రెండు ఎలక్ట్రాన్లను ఈ విధంగా నేను సూచిస్తున్నాను. ఈ విధంగా సూచిస్తున్నాను. ఇక్కడ దాన్ని నేను డయాగ్రామ్ ఫామ్లో ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎనర్జీ అనేటువంటిది ఈ విధంగా పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ టూ ఎస్ని అవుటర్ ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ మాత్రమే తీసుకోవడం జరిగింది. అంటే బాహ్య కక్షలో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ మాత్రమే పరిగణించడం జరిగింది డయాగ్రామ్ లోపల. ఏదైతే అంతర ఎలక్ట్రాన్లు ఉన్నాయో వీటిని మనం కన్సిడర్ చేయలేదు. ఇక్కడ టూ ఎస్ టూ, అదేవిధంగా two p two, two p లోపల పిఎక్స్, పివై, పీజెడ్ అనేటువంటి ఉప ఆర్బిటాలు ఉంటాయి. టూ పిఎక్స్ లోపల ఒక ఎలక్ట్రాన్, టూ పీవై లోపల ఒక ఎలక్ట్రాన్ అనేటువంటిది ఉండడం జరిగింది. ఇప్పుడు మనకి కార్బన్ లోపల ఒంటరి ఎలక్ట్రాన్ల సంఖ్యను కనుక చూసినట్లయితే రెండుగా ఉంది. కార్బన్ యొక్క ఎలక్ట్రాన్ విన్యాసం లోపల ఒంటరి ఎలక్ట్రాన్ల సంఖ్య అనేటువంటిది రెండుగా ఉంది. సహజంగా బంధాలను ఏర్పరచాలనంటే, ఒక బంధాన్ని ఏర్పరచాలనంటే ఒక ఒంటరి ఎలక్ట్రాన్ అవసరం. రెండు బంధాలను ఏర్పరచాలని అంటే రెండు ఒంటరి ఎలక్ట్రాన్లు అనేటువంటివి అవసరం. కానీ ఇక్కడ కార్బన్ నాలుగు బంధాలను ఏర్పరుస్తుంది. ఈ నాలుగు బంధాలను ఏర్పరచాలి అంటే కార్బన్ లోపల నాలుగు ఒంటరి ఎలక్ట్రాన్లు అనేటువంటివి ఉండాలి. ఈ నాలుగు ఒంటరి ఎలక్ట్రాన్ మరియు ఎలక్ట్రాన్ విన్యాసంలో స్థూలంగా చూసినట్లయితే లేవు. దీన్నే మనము భూస్థాయి కక్ష, భూస్థాయి ఎలక్ట్రాన్ విన్యాసము అని పేర్కొనడం జరుగుతుంది. గ్రౌండ్ స్టేట్ ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్, భూస్థాయి ఎలక్ట్రాన్ విన్యాసము అని పేర్కొనడం జరుగుతుంది. ఈ భూస్థాయి ఎలక్ట్రాన్ విన్యాసంలో ఉన్నటువంటి కార్బన్కి మనము కొంత మొత్తం లోపల ఎనర్జీ లేదా శక్తిని ఇచ్చినట్లయితే కార్బన్ లోప కార్బన్ అనేటువంటిది ఉత్తేజిత స్థాయికి వెళ్ళడం జరుగుతుంది. అంటే కార్బన్ ఎప్పుడైతే బంధంలో పాల్గొనాలనుకుంటుందో బంధ శక్తి ద్వారా వచ్చినటువంటి శక్తిని ఉపయోగించుకొని ఉత్తేజితం చెందుతుంది. ఈ విధంగా ఉత్తేజితం చెందిన తర్వాత ఉన్నటువంటి ఎలక్ట్రాన్ విన్యాసాన్ని ఉత్తేజిత ఎలక్ట్రాన్ విన్యాసము అని అంటారు. ఎగ్జైటెడ్ స్టేట్ ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ అని పేర్కొనడం జరుగుతుంది.